హిందూ బంధువులకు అత్యంత పవిత్రమైన ఈ దేవి నవరాత్రుల విశిష్టత గురించి చెప్పాలంటే, ఈ మారు చైత్రనవరాత్రులుఆదివారంప్రారంభం కావడం మూలాన ఈసారి నవరాత్రులు 9 రోజులు కాక 10 రోజులు ఉంటాయని జ్యోతిష శాస్త్రం చెబుతున్నది. అదే జ్యోతిష శాస్త్రం ప్రకారం సాక్షాత్తు ఆ దుర్గాదేవి ఏనుగుపై భూమికి రావడం మూలాన మనకు సకాలంలో వర్షాలు పడి మన దేశం యావత్తు సుభిక్షంగా వర్ధిల్లుతుందని ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, ఈ దేవి నవరాత్రులలో మొదటి 3 రోజులు పార్వతీదేవికి, తర్వాత లక్ష్మీదేవికి, చివరి 3 రోజులు సరస్వతీదేవిని మనస్ఫూర్తిగా పూజించడం మూలాన మనకున్న కష్టాలన్నింటినీ ఆ దేవి తొలగించి మనకు శక్తిని, సమృద్ధిని, సుఖ సంతోషాలను ఇస్తుందని మనందరి ప్రగాఢ విశ్వాసం. అంతేకాదు, ఈ దేవి నవరాత్రుల్లో దేవిని మనం పూజించడం మూలాన 10 జన్మల పాపాలను సైతం తొలగిపోతాయని.